మీరు చూస్తున్నారు నంద్యాల న్యూస్ టీవీ నా పేరు కిరణ్ కుమార్ మేడిశెట్టి ఈ మధ్య గత కొంతకాలం నుండి రాజకీయ పర దాడులన్నీ పైన జరుగుతున్నాయి ఆరు నెలల క్రితం నంద నంద్యాల జిల్లా ఆత్మకూరు పట్టణానికి చెందిన మున్సిపల్ వైస్ చైర్మన్ భర్త ఆయన పువ్వాడి భాస్కర్ పైన దాడి జరిగింది మరి ఇప్పుడు డోన్ మున్సిపల్ వైస్ చైర్మన్ పై హత్యాయుతం జరిగింది

అసలు ఇప్పుడు అరెస్ట్ అయిన ఉద్దాయలకు మాకు ఇన్ఫర్మేషన్ ఎక్కువ లేదు మరి ఎందుకు చేశారో మాకు మా మీద చేశారో మాకు ఇంతవరకు కూడా గుర్తుపట్టడం లేదు అంత పొలిటికల్ అనే చెప్పే స్టేట్మెంట్ ఇచ్చాక మా వల్ల రాజారెడ్డి గారు ఏదో ఓల్పోయినారని చెప్పి వాళ్ళు అనుకుంటున్నారు అది కాదు సూత్రం మొత్తం పోయింది దాన్ని గ్రహించవలసిందిగా కూర్చున్నారు ఇంతవరకు చరిత్రలో గత ఇరవై ఐదేళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ నుంచి ఇలాంటి సంప్రదాయాలు కొనసాగలేదు కొనసాగించలేదు ఇటు కూర్చో వాళ్ళు కానీ అటు చేయి వాళ్ళు కానీ ఇలాంటి ఎవరైనా ఫ్రీగా ఎవరి వర్గానికి తగ్గట్టు వాళ్ళకి సాయం చేసుకుంటూ పోవచ్చు చేసుకుంటే సాయం చేసుకుంటా మేము నాకు మొన్న రెండు వేల ఇరవై నాలుగులో కూట్రవారం అభిమానం ఉంది కుట్రవర్తనికి సాయం చేశాను అంతేగాని అంటే గత పదేళ్ల నుంచి రాజారెడ్డి గారికి ఎంతో సాయం చేశాను ఆయన వర్గంలోనే ఉన్నాను సరే కొన్ని కారణాల వల్ల పార్టీ ఎయిట్ సెవెంటీ టీడీపీలో చేరవలసి వచ్చింది ఎందుకంటే కోట్ల వాళ్ళు మాకు విజయభాస్కర్ రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి మా కుటుంబానికి వాళ్ళు ఫాలోయర్స్ గానే ఉంటూ వచ్చినాం కాబట్టి మేము వాళ్ళ మీద అభిమానంతో ఈ కోట్ల వర్గంలో చేరాల్సి వచ్చింది కాబట్టి వెళ్ళిపోవడం సహజమే నేను స్ఫూర్తి అందరికీ మా తోటి వైశాస్ అందరి మా తరఫున సంఘీభావంగా అరవేషులు అందరూ వచ్చారు అరవేష సోదరులు కేవలం ఒక పదిహేను నిమిషాల్లో ఇంతమంది నా కోసం నాకు సంఘీభావం జరిపడానికి వచ్చినందుకు బారేశ్వర సోదరులందరికీ తెలుసుకుంటాం జనవరి ఆరో తారీఖు అన్నగారు అయినటువంటి ముట్లార్ కిషన్ మీద మీద జరగడము చాలా బాధాకరం కానీ ఈ విధంగా జరగడము మన ఆర్యవైశ్య మహాసభ చాలా స్ట్రాంగ్ మన ఆంధ్రప్రదేశ్ లో మేము ఆర్యవైశ్య మహాసభ సభ తరఫున కూడా ఈ దృష్టి తీసుకెళ్లి ఆర్యవైశ్య మహాసభ అధ్యక్షుడు చిన్ని రామరాచారాయణ జీవిత సంఘం అధ్యక్షుడు చెబరివర ప్రసాద్ దృష్టికి తీసుకెళ్తాము ఇది దీన్ని మన కర్నూలు లో ఎటువంటి వారైనా కూడా ఆర్యవైశ్యుల మీద దాడి చేస్తే ఫ్యూచర్ లో ఊరుకోము ఈ విషయంలో కూడా అన్నకు అన్నకు న్యాయం చేయలేని పోరాడతాము కోరాతాము మహాసభ కూడా చాలా స్ట్రాంగ్ గా ఉంది బీఏపీలో మనకు ప్రభుత్వం కూడా చాలా సపోర్టివ్ గా ఉంది ఈ విషయాన్ని మేము పైకి తీసుకెళ్లి తొందరగా ఛేదించి ఫ్యూచర్ లో ఆర్యవయస్సుల మీద దాడి చేయాలంటే ఎవరికైనా భయపడాలి కాబట్టి దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ పైకి తీసుకెళ్తాము అన్నకు న్యాయం చేస్తాము ఇక్కడికి వచ్చిన ఆర్యవయస్సులు మన డోన్ లో ఇంత తొందరగా అంటే పది పదహైదు నిమిషాల్లోనే ఇంతమంది అన్నకు సపోర్టుగా రావడము చాలా ఆనందంగా ఉంది ఈ విధంగా ఊర్లో అందరూ సపోర్టివ్ గా ఉంటే ఎవరు కూడా రావాలంటే వాళ్ళు భయపడతారు ఇదివరకే చెప్పిన గారు కేవలం ప్రస్తుతానికి ఒక పొలిటికల్ కోణంలోనే చూడవలసిన అవసరం ఏర్పడిందని అర్థం ఉంది ఈ కేసు గాన ఇందాక డిఎస్పీ గారితో మాట్లాడినప్పుడు గానీ అవన్నీ గమనించినట్లు తెలుసు ఆ రోజు జరిగిన కేవలం యాక్సిడెంట్ అనుకున్నాం కానీ రెండు రోజుల తర్వాత ఎప్పుడైతే సీసీ ఫుటేజ్ ఫుటేజ్ వచ్చిందో ఆ రోజు అందరం ఒక నిర్ధారణకు వచ్చాం ఇది యాక్సిడెంట్ కాదు కేవలం మర్డర్ చేయాలన్న ఒక ఉద్దేశంతో ఒక ఆరవేశ్వ మర్డర్ చేయాలన్న ఉద్దేశంతో ఇది జరిగిందనే న్యూనంలో మాకు అందరికి అనుమానం రావడంతో హరి గారు వెళ్ళి కంప్లైంట్ చేయడం జరిగింది బండి వెహికల్ నెంబర్ నోట్ చేసేటి ఎవరు అనేది ఆ కోణంలో బాధ్యతగా డిఎస్పీ గారు అయితేనేమి సిఏ గారు అయితేనేమి ప్రోగ్రామ్ అయిపోయినాక వచ్చినాక దాన్ని ప్రోగ్రామ్ అయిపోయినాక వచ్చాక వాళ్ళు స్టార్ట్ చేస్తే ఒక్కొక్క రోజుకు ఒక మలుపు తిరుగుతుంది ఇది కేవలం ఇప్పటి వరకు సార్ చెప్పిన ప్రకారం ఒక ఎయిటీ పర్సెంట్ ట్రేస్ అవుట్ అయ్యింది ఇంకా ట్వంటీ పర్సెంట్ ఉంది ఆ ట్వంటీ పర్సెంట్ వచ్చినాక కూడా అందరము దీనిపైన చర్చించడం కరెక్ట్ ఉంటుందని తెలియజేస్తుంది ముఖ్యంగా ఏ రోజైనా కానీ ఈ రోజు మనం వెరీ కొన్ని రోజులు క్రితం తీసుకున్నట్లయితే పుట్టపర్తి సాయిబాబు ఉన్నప్పుడు అయితేనేమి తర్వాత చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి తర్వాత పరిపూర్ణంగా అయితేనేమి ఆర్యవయసుల గురించి చాలా గొప్పగా చెప్పారు ఏమని చెప్పారు వీళ్ళు వినయంగా డిసిప్లైన్ గా ఆధ్యాత్మికంగా దాన ధర్మాలతో ఉంటారు అని సో అది వాస్తవం మేము తీసుకున్నట్లయితే కోట్రేక వంశీయులు ఎన్నో దాన ధర్మాలు చేశారు ఎప్పుడు కూడా ప్రజలకు సహాయం చేయడానికి దాంట్లోనే ఉన్నారు కానీ ఏ రోజు కూడా ఏ ఒక్క వ్యక్తి పైన కూడా ఈ రోజు వరకు కక్ష సాధింపు చర్యలు అనేది లేవు మాకు వాళ్ళు ఏదన్నా కక్ష పెంచుకే ఉండొచ్చు వాళ్ళకి జల్లసితో అంతే తప్పితే గానీ ఎక్కడ గానీ ఒకరికి కార్మి చేసినది అనేది లేదు మీరు చరిత్ర అనేది మీరు చూసుకున్నట్లయితే గత మొదటి ఎమ్మెల్యే ఎవరైనా తీసుకుంటే మా వంశీయులే మాకు నాకు పెదనాన్న అవుతారు హరికిషన్ అగారి తాత అవుతారు తర్వాత ఎమ్మెల్యే ఎవరంటే హరికిషన్ వాళ్ళ నాన్నగారు తర్వాత పోతే సర్పంచ్ గా అయితేనేమి చైర్మన్ అయితేనేమి మండలాధ్యక్షుడికి అయితేనేమి మా కోర్టు వంశీయులు చాలా మంది ఉన్నారు ఇంతమంది ఎన్ని పరిపాలించినా గాని ఏ రోజు కూడా రోజు కూడా శత్రుత్వంగా మేము అనేది ఒకటి కూడా చేయలేదు అటువంటిది ఒక ఆరవేషన్ ఈ రోజు అధ్యక్షునిగా ఉన్నాడు వైస్ గా ఉన్నాడు ఇతని పైన రావడం అనేది చాలా ఖండించాల విషయం ఇది సో అందుకే అందరము ఎప్పుడైనా గానీ ఎవరికైనా ఏమైనా జరిగినా గానీ వల్ల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఒకటి జరిగింది ఒక కేసు ఒక జక్క ప్రసాదన గారిని అనే వ్యక్తిని ఆయనని ఆయన ఆ రోజు మేము ధర్నా చేశాము ఆ రోజే అందరం ఏకమైనాము అంటే దీనికి ఏమని ఈ రోజు కూడా అన్నపైన పైన అటర్కి జరగడం జరిగింది ఇవి కూడా అందరం ఏకవుతాం అవుతాం ఎప్పుడైనా గుర్తు నేను చెప్తూ మేము అందరం కలిసి ఒకటే చెప్తా ఉన్నాం వయసుని పైకి ఎవరైనా వచ్చినా గానీ మేమంతా ఏకంగా సిద్ధంగా ఉన్నామని కాబట్టి ఇక్కడే కాదు జిల్లాలో తీసుకోండి ఎక్కడైనా కూడా మేము అందరం ఏకంగా సిద్ధము సో మీకు అవకాశం ఇచ్చిన పత్రికా విలేకరులకు ఎలక్ట్రాన్ మీడియా తెలియజేసుకుంటున్నాము దాడిలో కేసు పూర్వవుతుంది దీనికి సంబంధించి ఆల్మోస్ట్ ఇన్వెస్టిగేషన్ స్పీడ్ గా జరుగుతుంది విత్ ఇన్ డేస్ ఈ కేసు ఫైనలైజ్ జరుగుతుంది దీని వెనక ఏం జరిగింది ఏముందనే విషయాలన్నీ కూడా క్లంక్షంగా చేస్తున్నాము ఇంకా కొంచెం టెక్నికల్ ఎవిడెన్స్ కూడా మేము తీసుకోవాల్సి ఉంది అవన్నీ వచ్చిన తర్వాత ఒక వచ్చిన తర్వాత మీడియా ద్వారా డోర్ ప్రజల కిందకి తెలియజేయడం జరుగుతుంది ఇప్పటివరకు ఇలా విచారం జరుగుతుంది విచారణ అయితే స్పీడ్గా జరుగుతుంది సో దాన్ని బట్టి విచారణ బట్టి ఫర్దర్గా ఏదైనా ఉందే చెప్పడం జరుగుతుంది మేము ఈ పుకార్లు లేకపోతే ఇంకొకటి ఇంకొకటి మేము అది రెండుగా ఏది చెప్పలేము బట్ మాకు ఎవిడెన్స్ ఏదైతే కరెక్ట్ టైం మా దగ్గర కాంక్రీట్గా ఉంటుంది ఎవిడెన్స్ దాని మీద ఆ ఎవిడెన్స్ మీద వెళ్తాము దాని మీద కేసు పురోగతి కూడా జరుగుతుంది వెహికల్ పట్టణము సార్ దర్బ్తులు ఉన్నదే చెప్తున్నారు మీ దర్యాఫ్తులు ఉంది కేసు అయితే డెఫరెట్గా పురోగతి ఇంతవరకు నేను చెప్తాను సార్ భూమివారాలే హైదామని కారణం ఏమీ ఈ స్టేట్ నేను చెప్పలేదు మీరు దాని కాకపోవచ్చు ఓకే